నమస్కారం. శ్రీ చదివే అమ్మ నవలను విని ఆనందిద్దాం. తల్లి వాళ్ళ సంభాషణను విని కార్మిక వర్గానికి చెందిన ఆ పిల్లవాడి విషయంలో వాళ్ళు పడుతున్న ఆదుర్దాకు చాలా సంతోషపడింది. ఇక పోలీసులు రారన్నమాటే అన్నాడు హఠాత్తుగా నికోలాయ్. వాళ్ళ కర్మం వాళ్ళదే, మనకెందుకు అని తల్లి నికోలాయ్ కేసి తేరిపార చూసింది. వంటింటి తలుపును గట్టిగా ఎవరో తట్టడంతో తల్లికి మెలకువ వచ్చింది. తట్టేవారెవరో కాని విడవకుండా ఓపికతో తడుతూనే ఉన్నారు. ఎవరు వారు అని అడిగింది. నేను అని అపరిచితమైన కంఠం జవాబిచ్చింది. నేనంటే తలుపు తియ్యవమ్మా అని సన్నని గొంతుకతో అతడు ప్రాధేయపడ్డాడు. తల్లి గడియ పైకెత్తి కాలితో తలుపు తోసి తెరిచింది. ఇగ్నాతి లోపలికొచ్చాడు. అయితే నేనేమీ పొరపాటు పడలేదన్నమాటే అని సంతోషంతో కేకేశాడు. అతనికి మొలదాకా అడుసు చిందులున్నాయి. ముఖం వెలవెల బారింది. కళ్ళు గుంటలు పడ్డాయి. ఉంగరాల జుట్టు టోపీలో నుంచి నాలుగు వైపులా బయటికొచ్చింది. వెనుక నుంచి తలుపేస్తూ మేము ప్రమాదంలో పడ్డాం అని చెవిలో చెప్పాడు. నాకు తెలుసు. ఆ మాట చెప్తుంటే యువకుడు ఆశ్చర్యపోయాడు. మీకెలా తెలిసింది? అని కళ్ళు చిట్లిస్తూ అడిగేడు. క్లుప్తంగా ఆమె కథంతా చెప్పింది. మీ కామ్రేడ్సున్నారే, వాళ్ళిద్దర్నీ కూడా వాళ్ళు పట్టుకున్నారా? వాళ్ళక్కడ లేరు. వాళ్ళు సైన్యంలో చేరారు. హాజరు చెప్పుకునేందుకు వెళ్ళిపోయారు. మిహాయిల్ మామతో కలిపి ఐదుగుర్ని పట్టుకుపోయారు. ఎంతైనా మిహాయిల్ మామ వెనకాడలేదు. ఇగ్నాతీ, నువ్వు వెంటనే పట్టణానికెళ్ళు. త్వరగా. ఆ అవ్వ నెరుగుదువు కదా అంటూనే కాగితం మీద గెలికాడు. ఇదిగో ఈ ఉత్తరం తీసుకెళ్ళి ఆమెకియ్యి అన్నాడు. వెంటనే నేను పొదల్లో దూరిపోయాను. వాళ్ళు వస్తున్న చప్పుడు విన్నాను. నాలుగు మూలల నుంచి పాక్కుంటూ వాళ్ళు చాలామంది వచ్చారు. పిశాచపు వెధవలు అంతా మా తారు కార్ఖానాను ముట్టడించారు. నేను పొదల్లో నేలబారుగా పడుకుని దాక్కున్నాను. వాళ్ళు నా పక్కనుంచే దాటిపోయారు. వాళ్ళంతా దాటిపోయాక లేచి సరాసరి నడక లంకించుకున్నాను. శక్తివంచన లేకుండా ఎక్కడా ఆగకుండా 2 రాత్రుళ్ళు ఒక పగలు నడిచి వచ్చాను. ఈ పని చేసినందుకు అతని ముఖం మీద సంతృప్తిని తల్లి గుర్తించింది. అతడు లేడి చూపుల్లో చిరునవ్వు తొణికిసలాడింది. ఎర్రటి పెదవులు అదిరేయి. ఒక్క నిమిషంలో నీకు టీ చేసిస్తాను అంటూ తల్లి సమోవార్ అందుకుంది. ఇదిగో చీటీ అంటూ ఎంతో కష్టంగా బాధతో రోజుకుంటూ ముఖం చిట్లిస్తూ అతడు తన పాదాన్ని బల్లమీద మోపాడు. నికోలాయ్ గుమ్మంలోంచి ప్రవేశించాడు. నమస్తే కామ్రేడ్! నేను సాయం చేస్తానుండు అన్నాడు కళ్ళు చికిలిస్తూ. ముందుకు వంగి ఇగ్నాతి పాదానికి చుట్టబడి ఉన్న గుడ్డ పీలికలన్నింటినీ విప్పేయడం మొదలెట్టాడు. వద్దొద్దు అన్నాడు బాధతో ఆ కుర్రవాడు తన పాదాన్ని బల్లమీద నుండి లాగేసుకుని తల్లికేసి ఆశ్చర్యంతో చూస్తూ. ఇతడి పాదాన్ని ఆల్కహాలుతో మర్దనా చెయ్యాలి అంది తల్లి అతని చూపుని లెక్కచేయకుండా. ఆహా అని నికోలాయ్ ప్రత్యుత్తరం ఇచ్చాడు. నికోలాయ్ తలుపు తోసుకుని లోపలికొచ్చి ఇలా అన్నాడు. రెండింటికీ మధ్య ఏముందా? ఎవరు నీ ముక్కుమీద గుద్ది నీ రక్తం కారుస్తున్నారో వాళ్ళ చేతులు నాకే వాళ్ళున్నారు. ముక్కు వెంబడి రక్తం కారుతుంటే దాన్ని పీల్చేవారున్నారు. ఇగ్నాతి అతనికేసి చాలా గౌరవంతో చూశాడు. ఒక్క క్షణమాగి అలాగే కనబడుతోంది అన్నాడు. లేచి నిలబడి మెల్లగా నాలుగడుగులు వేశాడు. ధన్యవాదాలు. కొత్తగా కాలొచ్చినట్లుంది అన్నాడు. తర్వాత అందరూ టీ కోసం భోజనాల గదిలో కెళ్ళారు. అక్కడ ఇగ్నాతి చాలా స్ఫుటమైన కంఠంతో తన జీవిత గాథనంతా చెప్పాడు. నేను మన వార్తాపత్రికను పంచిపెడుతుండే వాడిని. నేను నడవడంలో చాలా ఘటికుడిని. ఆ రోజు సాయంకాలం ఒక నేలకొట్టులో వెసోవ్షికోవ్ కు ఎదురుగా ఇగ్నాతి కూర్చుని నిగూఢంగా చెబుతున్నాడు. మధ్య కిటికీని నాలుగుసార్లు. నాలుగుసార్లా? అని ఆత్రంగా నికోలాయ్ అడిగాడు. ఇదిగో ఇలా మూడుసార్లు. ఒకటి, రెండు, మూడు. ఒక క్షణమాగి మరొకసారి ఇలా తట్టు అని ఇగ్నాతి బల్లమీద తట్టి చూపించాడు. సరే. ఒక ఎర్రతలకాయగల రైతు తలుపు తెరిచి, నువ్వు మంత్రసాని కోసం వచ్చావా అని అడుగుతాడు. నువ్వు అవును, ఫ్యాక్టరీ యజమాని భార్యకోసం అని చెప్పు. అంతే. అతనికర్ధమవుతుంది. ఇద్దరు బలమైన మనుషులు దృఢంగా తలలు దగ్గరగా పెట్టుకుని గుసగుసలాడుకుంటూ వుంటే తల్లి చేతులు కట్టుకు నిలబడి పరిశీలనగా చూసింది. గూఢంగా తట్టడం, సాంకేతికంగా మాట్లాడుకోవడం ఆమెకెంతో తమాషాగా తోచింది. నిజంగా వీళ్ళు చిన్నపిల్లలే అని తనలో అనుకుంది. అతడు ఛాతీ విరుచుకుని.
చేతులు జేబులో పెట్టుకుని, టోపీని ఓరగా ధరించి బయటికెళ్ళాడు. బంగారురంగు ఉంగరాల జుట్టు కణతలమీద నాట్యం చేస్తోంది. మెల్లగా తల్లి దగ్గరకొచ్చి అంటే నాకు కూడా పని చెప్పేరన్నమాట. పనీపాటా లేక నాకు విసుగెత్తుతోంది. జైలునుంచి ఎందుకు పారిపోయి వచ్చానా అనిపిస్తోంది. అక్కడ నేనేదో ఒకటి నేర్చుకుంటూ వుండేవాడిని. ఇక్కడ రాత్రింబగళ్ళూ దాక్కోవడంతో సరిపోతోంది. పావెల్ మాకు ఆలోచించడం నేర్పాడు. వాళ్ళని జైల్లోంచి తప్పించడం మాట ఏం చేస్తారు నిలోన్నా? అన్నాడు వెసోచ్చికోవ్. నాకేమీ తెలియదు అని అప్రయత్నంగా నిట్టూర్పు విడిచింది. తలుపు వెనకాల అడుగుల చప్పుడైంది. దగ్గు వినబడింది. లోహపు ముక్కల గనగన శబ్దమైంది. అతనే అన్నాడు నికొలాయ్. ఒక సీనారేకు స్నానాల తొట్టె గుమ్మంలోంచి తీసుకొచ్చింది. బొంగురు గొంతుకతో దూరు పాత డొక్కు అంటూ మాటలు వినబడ్డాయి. తొట్టె ఎగువ ఒక సహృదయుడైన వ్యక్తి ముఖం కనిపించింది. మిడిగుడ్లు, నెరిసిపోయిన జుట్టు, మీసాలు స్ఫుటంగా కనిపించాయి. తొట్టెను లోపలికీడ్వడానికి నికొలాయ్ తోడ్పడ్డాడు. కొద్దిగా గూనున్న పొడుగాటి మనిషి లోపల ప్రవేశించాడు. గడ్డంలేని బుగ్గలు పూరించి ఖంగుమంటూ దగ్గి కళ్ళెము నుమ్మేశాడు. తర్వాత బొంగురు గొంతుకతో అతిథులను పలకరించాడు. క్షేమమా? ఆయన్నడుగవమ్మా? నన్నడిగేదేమిటి? జైల్లోంచి తప్పించడం గురించి. అదా అంటూ మాట్లాడేవాడు మసితో వున్న వేళ్ళతో మీసాలొత్తుకున్నాడు. అతనెంత మారిపోయాడు? నమ్మడానికి అశక్యంగా వుందే? మాట్లాడేవాడి సంగతి జ్ఞాపకమొచ్చి ఆమె దాదాపు ప్రార్థనాపూర్వకంగా తనలో తానే అనుకుంది. ఈ కొత్త జీవితాన్ని అవలంబిస్తున్నదాన్ని నేనొక్కర్తినే కాదన్నమాట. తర్వాత ఆమె ఆలోచన కొడుకు మీదకు పోయింది. అతనొప్పుకుంటేనా? అనుకుంది. మరుసటి ఆదివారం జైలాఫీసులో పావెల్ తో మాట్లాడి వచ్చేస్తుంటే తల్లి చేతిని అతడు పట్టుకుని చిన్న కాగితపు ఉండను అందించాడు. వెళ్ళొస్తా అని తల్లి నిట్టూర్చింది. అతడు మళ్ళీ చెయ్యి అందించాడు. అతని ముఖంమీద ప్రేమ ద్యోతకమైంది. అమ్మా! వెళ్ళిరా అన్నాడు. ఆమె చెయ్యి పట్టుకుని అలాగే నిలబడిపోయింది. బెంగ పెట్టుకోకమ్మా! కోపం తెచ్చుకోకు అన్నాడు. మరలా అతనికేసి చూడకుండానే బయటికొచ్చేసింది. తన కళ్ళలోని నీటి బిందువులనూ, పెదవుల అదురుబాటునూ అతడు చూడకూడదనుకుంది. నాకా సంగతి తెలుసు. అతడు రాసింది వినండి కామ్రేడ్స్! మేము తప్పించుకు పారిపోవడానికి ప్రయత్నం చెయ్యం. చెయ్యలేము. మాలో ఎవ్వరూ అందుకొప్పుకోం. అలాటి ప్రయత్నం చేస్తే మా ఆత్మగౌరవానికి భంగం. కానీ ఈ మధ్యనే అరెస్టయిన రైతుకు మాత్రం సహాయం చెయ్యండి. అతనికి మీ సహాయం ఎంతైనా కావాలి. ఎంత చేసినా చెయ్యదగిన వాడు. ఇక్కడతను చాలా చిక్కుల్లో వున్నాడు. ప్రతిరోజూ అధికారులతో దెబ్బలాడుతున్నాడు. అప్పుడే 24 గంటలూ చీకటి కొట్లో వున్నాడు. వాళ్ళు అతన్ని చిత్రహింస పెట్టి చంపేస్తారు. అతనికి సహాయం చెయ్యాలని మేమందరం మిమ్మల్ని కోరుతున్నాం. మా అమ్మను ఓదార్చండి. ఆమెకంతా చెబితే అర్థం చేసుకుంటుంది. తల్లి తల పైకెత్తింది. చెప్పడానికేముంది? నాకప్పుడే అర్థమైపోయింది అని గద్గదస్వరంతో చెప్పింది. నికొలాయ్ పక్కకు తిరిగి జేబురుమాలు పైకి తీసి ముక్కు చీదుకున్నాడు. నికొలాయ్ ఇవానోవిచ్! నన్ను గురించి మీరేమీ ఆదుర్దా పడకండి. నాకు మీరేమీ విపులంగా చెప్పనక్కర్లేదు. ఓదార్చనక్కర్లేదు. పావెల్ సరైన పనే చేస్తాడు. వాడు తననూ తన స్నేహితులనూ వృధాగా బాధపడనియ్యడు. వాడికి నేనంటే ఎంతో ప్రేమ. నన్ను గురించి ఎంతగా ఆలోచిస్తున్నాడో మీకు కనబడుతోంది. ఆమెకు విశదంగా తెలియపర్చండి. ఓదార్చండి. ఆమె గుండె దడదడ కొట్టుకుంది. తల తిరిగింది. మీ కొడుకు అద్భుతమైన వాడమ్మా! అతనంటే నాకెంత గౌరవమో చెప్పలేను అని అసహజంగా బిగ్గరగా అన్నాడు నికొలాయ్. రీబిన్ కు సహాయం చేసే మార్గమేమిటో ఆలోచిద్దాం అని తల్లి సూచించింది. ఆ క్షణమే ఆమె ఏదో పనిలో పడాలనుకుంది. ఎక్కడికో పోవాలనుకుంది. అలసటొచ్చి పడిపోయేవరకు నడవాలనుకుంది. గంట మళ్ళీ మోగింది. ఈసారి అంత గనగన మోగలేదు. లోపలికొద్దామా వద్దా అనే సంకోచంతో గంట నొక్కినట్లనిపించింది. ఇద్దరూ తలుపు తియ్యాలని బయల్దేరారు. తీరా వంటింటి దగ్గర కొచ్చేసరికి నికొలాయ్ పక్కకు తప్పుకుని మీరే వెళ్ళండి అన్నాడు. తల్లి తలుపు తియ్యడంతోనే. అతను నిరాకరించాడా? అని ఆ పిల్ల అడిగింది. అవును. మనం రీబిన్ను విడిపించాలని రాశాడు అని తల్లి ఆమెకేసి చూడకుండానే చెప్పింది. అలాగా? ఆ పని చెయ్యాలంటే మనం పాత పథకాన్నే ఉపయోగించాలి అంది సాషా. నన్ను చెయ్యనివ్వండి. నాకు టైముంది అని సాషా చటాలున లేచి చెప్పింది. సరే. కాని మీరు మిగిలిన వాళ్ళందర్నీ కలుసుకుని సంప్రదించాలి. తల్లీ, నికోలాయ్ కిటికీ దగ్గర కెళ్ళారు. ఆమె తోటను దాటి గేటు తీసుకెళ్ళి పోవడం కిటికీలోంచి చూశారు. నికోలాయ్ మెల్లగా ఈలవేశాడు. బల్ల దగ్గర కూచుని రాయడం మొదలెట్టాడు. చేతినిండా పనుంటేనే ఆమెకు నయంగా వుంటుంది అంది తల్లి ఆలోచిస్తూ. అవును. ఆ మాట నిజమే అని నికోలాయ్ బదులు చెప్పేడు. తర్వాత తన దయార్ద్రవదనంపై చిరునవ్వు తొణికిసలాడగా ఆమెకేసి తిరిగి నిలోన్నా! అలాటి అనుభూతిని మీరెప్పుడూ పొందలేదనుకుంటాను. మీరు ప్రేమించిన మనిషికోసం బాధపడ్డం. పడ్డారా? అన్నాడు. ఉఫ్ అని చెయ్యాడిస్తూ నాకు తెలిసినదల్లా పెళ్ళి చేస్తారనే భయమొక్కటే అంది. మీరెప్పుడూ ఎవర్నీ ప్రేమించలేదా? నాకేమీ జ్ఞాపకం లేదు. నేను ఎవరినో ప్రేమించాలనుకుంటాను. అయితే నాకిప్పుడేమీ జ్ఞాపకం లేదు. నా భర్త నన్ను కొట్టిన దెబ్బలతో పెళ్ళిముందు జరిగిన సంఘటనలన్నీ తల్లోంచి ఎగిరిపోయాయి అని తేలిగ్గా తొణుకూ బెణుకూ లేకుండా చెప్పింది. నికోలాయ్ మళ్ళీ బల్లకేసి తిరిగి రాతలో పడ్డాడు. తల్లి కాసేపు బయటికెళ్ళింది. తిరిగి వచ్చేసరికి అతడు పాత కథలను జ్ఞాపకం చేసుకోవడంలో పరవశమైనాడు. నాకు మాత్రం సాషాకు జరిగిన అనుభవంలాంటిదే జరిగింది అంటూ అతడు ఆమెకేసి ఆప్యాయంగా చూస్తూ అన్నాడు. నేనొక అమ్మాయిని ప్రేమించాను. చాలా అద్భుతమైన పిల్ల. 20 ఏళ్ళ వయస్సులో నాకామెతో పరిచయమైంది. అప్పటినుంచీ నేనామెను ప్రేమించాను. ఇప్పటికీ ప్రేమిస్తూనే వున్నాను. హృదయపూర్వకంగా, కృతజ్ఞతతో ప్రేమిస్తున్నాను. ఎప్పటికీ ప్రేమిస్తాను. అతని పక్కనే నిలబడున్న తల్లి అతని కళ్ళలో వెచ్చని తేట వెలుగు చూడగలిగింది. అతడు కుర్చీకానుకుని, చేతుల్లో తలపెట్టుకుని ఎక్కడో దూరంగా వున్నదాన్ని చూస్తున్నట్లు చూపు నిగిర్చాడు. సన్నంగా, బలంగా వుండే అతని శరీరం సూర్యునికేసి పుష్పం సాగినట్లు ఏదో ఒక దృశ్యంవైపు సాగింది. ఆమెనెందుకు పెళ్ళి చేసుకోకూడదు? అని తల్లి సూచించింది. ఆమెకు 4 ఏళ్ళ కిందట పెళ్ళి అయిపోయింది. మీరే ముందుగా ఎందుకు పెళ్ళి చేసుకోలేదు? అతడొక క్షణం ఆలోచించాడు. ఏమైతేనేమి? నా పని జరగలేదు. నేను బయట వున్నప్పుడు ఆమె జైల్లోనో, ప్రవాసంలోనో వుండేది. ఆమె స్వేచ్ఛగా వున్నప్పుడు జైల్లో వుండేవాడిని. సాషా, పావెల్ వ్యవహారంలాగే. అవునా? చివరకు ఆమెను 10 ఏళ్ళపాటు సైబీరియాకు, బాగా దూర ప్రాంతానికి పంపేరు. నేను కూడా ఆమె వెంట పోవాలనుకున్నాను. కాని సిగ్గుపడ్డాను. ఆమె కూడా అంతే. అక్కడ ఆమెకి ఇంకొకడితో పరిచయమైంది. అతనూ మంచివాడే. నా కామ్రేడ్స్ లో ఒకడే. వాళ్ళిద్దరూ కలిసి ప్రవాసం నుంచి పారిపోయారు. ప్రస్తుతం వాళ్ళు పరదేశంలో ఉంటున్నారు. నికొలాయ్ సులోచనాలను తీసి గుడ్డతో తుడిచి వెలుతురులో చూసి మళ్ళీ తుడిచాడు. అయ్యో నాయనా అని తల్లి ఆప్యాయంగా తల పంకిస్తూ అంది. అతన్ని చూస్తే ఆమెకెంతో విచారం కలిగింది. కాని అతనిలో ఏదో వింత స్ఫురించింది. తల్లి బిడ్డను చూసి నవ్వినట్లు చిరునవ్వు నవ్వింది. అతను స్థలం మారి కలం తీసుకుని తను మాట్లాడే మాటలకు లయబద్ధంగా ఊపుతూ ఇలా అన్నాడు. కుటుంబ జీవితం విప్లవకారుని సత్తానంతటినీ పీల్చేస్తుంది. దానికి దోహదమివ్వదు. పిల్లలు, రక్షణ లేకపోవడం, కుటుంబ పోషణ కోసం పనిచెయ్యవలసి అగత్యమేర్పడడం మొదలైనవన్నీ ప్రతిబంధకాలే. విప్లవకారుడు తన శక్తిని నిలువ చేసుకుని తన కార్యక్రమాలను విస్తరింపచెయ్యాలి. ప్రస్తుత కాలాన్ని బట్టి అలా చెయ్యక తప్పదు. పాత ప్రపంచాన్ని నాశనం చేసి కొత్త ప్రపంచాన్ని నిర్మించడానికి చరిత్ర మనల్ని కార్మికులను ఎన్నుకొన్న కారణంచేత. మనం మిగిలిన వాళ్ళందరికన్నా ఎల్లప్పుడూ ముందే అడుగెయ్యాలి. ఈ విషయంలో అలసటవల్లనో, స్వల్ప విజయాలనాశించో మనం వెనుకాడితే అపరాధం చేసిన వాళ్ళమవుతాం. దాదాపు మన లక్ష్యానికి ద్రోహం చేసిన వాళ్ళమవుతాం. మన లక్ష్యానికి నష్టం కలగకుండా పక్కపక్కగా నడవదగినవారెవరూ లేరు. మన లక్ష్యం చిన్న చిన్న విజయాలు సాధించడం కాదని, పరిపూర్ణమైన విజయం సాధించడమేనని ఎన్నటికీ మర్చిపోకూడదు. అతని కంఠధ్వని చాలా స్ఫుటమైంది. ముఖం వెల్లబారింది. కళ్ళు మామూలుగానే నిర్మలంగా ప్రకాశించాయి. తలుపు గంట మోగింది. చలిచేత బుగ్గలెర్రబడి శరీరమంతా వణుకుతూ లుద్మిలా ప్రవేశించింది. ఆమె కోటు చలికాలానికి పనికొచ్చేటట్లు లేదు. వచ్చేవారం విచారణ జరుగుతుంది చినిగిన రబ్బరు జొల్లు విప్పేస్తూ చెప్పింది. మీకు నిశ్చయంగా తెలుసా? అని పక్కగదిలోంచి నికొలాయ్ కేకేశాడు. తల్లి అతని దగ్గరకు పరుగెత్తింది. తన హృదయాన్ని కలిచివేస్తున్న భయమో, సంభ్రమమో ఆమెకు తెలియడంలేదు. ఆమెతో కూడా లుద్మిలా వెళ్ళింది. అవును, తెలుసు. శిక్ష కూడా అప్పుడే నిశ్చయమై పోయిందని కోర్టు భవనంలో విపరీతంగా చెప్పుకుంటున్నారు అంది. 3 రోజులపాటు తల్లి ఏమీ తోచక విచారంగానూ, ఆదుర్దాగానూ కాలక్షేపం చేసింది. మూడవనాడు సాషా ప్రత్యక్షమైంది.
సర్వం సంసిద్ధమైంది. ఇవ్వాళే ఒంటిగంటకు అంది నికొలాయ్ తో. ఇంత త్వరలోనే? రీబిన్ కట్టుకునేందుకు బట్టలూ, ఉండేటందుకు స్థలమూ ఇప్పుడు నేను చూడాలి. మిగిలిన పనంతా గోబున్ చేసేశాడు. రీబిన్ ఒక ఫర్లాంగు నడిచి వెళ్ళాలి. వెసోవ్షికోవ్ అతన్ని కలుసుకుని కోటూ, టోపీ ఇచ్చి దారి చూపిస్తాడు. కొంచెం ముందుకు సాగాక నేను ఇతర బట్టలతో కనిపెట్టుకుంటాను. బాగుంది. కాని ఈ గోబున్ ఎవరు? అతన్ని మీరెరుగుదురు. మెకానిక్ లతో మీ అధ్యయన గోష్ఠి అతడి గదిలోనే జరుగుతుండేది. అవునవును, జ్ఞాపకమొచ్చింది. చాలా తమాషా మనిషే. ముగ్గురూ కిటికీ దగ్గర నిలబడ్డారు. నికొలాయ్, సాషాల వెనుక తల్లి నిలబడింది. వాళ్ళు గబగబా మాట్లాడుకుంటుంటే ఆమె హృదయంలో భయమూ, సంతోషమూ కలిగాయి. చటుక్కున నేనూ వెళతాను అంది. ఎందుకు? అని సాషా అడిగింది. అమ్మా! మీరెళ్ళవద్దులెండి. మీకేదైనా ప్రమాదం రావొచ్చు. మీరెళ్ళొద్దు అని సలహా చెప్పాడు నికొలాయ్. మీతో నన్ను తీసుకెళ్ళండి. మీకు నేనేమీ అడ్డురాను. నేను వెళ్ళితీరాలి. పారిపోయి రావడం సాధ్యమని నాకు నమ్మకం కలగడం లేదు. ఆమె కూడా మనతో వస్తుంది అంది సాషా నికొలాయ్ తో. సరే, మీ ఇష్టమొచ్చినట్లే కానియ్యండి అన్నాడు తలంచుకుని నికొలాయ్. ఒక గంటయిన తర్వాత ఆమె జైలు దగ్గర ఉన్న ఖాళీ జాగా మధ్యకు చేరుకుంది. గాలి జోరుగా వీచి పావడం మీద కొట్టింది. ఆమె నడుస్తున్న తోటయొక్క పాత కంచెను ఊగిసలాడించింది. తన శక్తి అంతటితోనూ గాలి జోరుగా జైలు గోడమీద విరుచుకుపడింది. జైలు ఆవరణలోంచి మనుషుల కేకలను ఈ గాలి మేఘావృతమైన ఆకాశానికి ఎగరేసింది. తల్లి వెనుక తోట ఉంది. ముందు శ్మశానభూమి ఉంది. కుడివైపున సుమారు 70 అడుగుల్లో జైలుంది. శ్మశానం దగ్గర ఒక సిపాయి గుర్రానికి కవాతు నేర్పుతున్నాడు. మరొక సిపాయి అతని పక్కనే నిలబడి అరుస్తూ, నవ్వుతూ, ఈల వేసుకుంటూ నేలను కాలితో గట్టిగా తట్టుతున్నాడు. జైలు సమీపాన మరెవ్వరూ లేరు. తల్లి వాళ్ళ పక్కనుంచే వెనక్కీ, పక్కకూ దొంగచూపులు చూసుకుంటూ శ్మశానం కంచెదాకా వెళ్ళింది. హఠాత్తుగా ఆమె మోకాళ్ళు పట్టేశాయి. పాదాలు గడ్డకట్టి భూమికంటుకు పోయినట్లయినాయి. ఆ మలుపులోని దీపాలు వెలిగించే గూని మనిషి ఒక భుజాన నిచ్చెన వేసుకుని తొందరగా వచ్చాడు. సాధారణంగా దీపాలు వెలిగించేవాళ్ళు అలాగే తొందరపడుతుంటారు. భయంచేత బిత్తరచూపులు చూస్తూ తల్లి సిపాయిలకేసి చూసింది. వాళ్ళు ఒకేచోట నిలబడున్నారు. గుర్రం వాళ్ళ చుట్టూ దౌడు తీస్తోంది. తల్లి నిచ్చెన భుజాన వేసుకున్న మనిషిని చూసింది. అతనప్పుడే నిచ్చెనను గోడకాంచి తాపీగా పైకెక్కుతున్నాడు. గోడమీద కెళ్ళిన తర్వాత అతను చేతిని విసిరేడు. వెంటనే కిందకు దిగిపోయి మలుపు తిరిగి అదృశ్యమైపోయాడు. తల్లి గుండె దడదడా కొట్టుకుంది. క్షణాలు యుగాల్లా గడుస్తున్నాయి. డాగులు పడిపోయి, రంగుపోయి, బెల్లులూడిపోయి, ఇటుకలు అగపడుతూ మచ్చలతో నల్లగా ఉన్న జైలు గోడమీద నిచ్చెన ఎక్కడా ఆనవాలు అగపడం లేదు. అకస్మాత్తుగా గోడపైన నల్లని తల కనబడింది. తర్వాత ఒక ఆకారం గోడమీద అడ్డుగా కూర్చుని కిందకు జారిపోయింది. బొచ్చుటోపీతో మరొక తల కనబడింది. నల్లని ఉండలాంటి దొకటి భూమి మీదకు దొర్లి మలుపులో మాయమైపోయింది. మిహాయిల్ లేచి నిలబడి ఒళ్ళు విరుచుకుని నాలుగుమూలలా చూసి తలాడించాడు. తల్లి పాదాన్ని నేలమీద తట్టుతూ పరుగెత్తు, పరుగెత్తు అని గొణిగింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.